పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ను ఖండిస్తున్నాం. పట్నం నరేందర్ రెడ్డి అరెస్టు దుర్మార్గం. పచ్చని పొలాల్లో ఫార్మసిటీ పేరుతో చిచ్చు పెట్టడమేనా మీ ప్రజా పాలన? నారాయణపేట మాజీ ఎమ్మెల్యే ఎస్ రాజేందర్ రెడ్డి. ఇందిరమ్మ రాజ్యం అంటే రైతులను అరెస్టు చేయడమేనా? ప్రశ్నించే గొంతులను అరెస్టులతో అణచివేయలేరు. పట్నం నరేందర్ రెడ్డిని, రైతులను వెంటనే విడుదల చేయాలి. మాజీ ఎమ్మెల్యే ఎస్ రాజేందర్ రెడ్డి అన్నారు.
మా అపవాదు మా మీద వేయటానికి చేస్తున్నది ప్రభుత్వం. ఇది చాలా దుర్మార్గం అని నేను చెప్తున్నా. అలాగే ఇవాళ ఏదైతే అతన్ని అరెస్ట్ చేసిండ్రో మా జిల్లా పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది ఇవాళ జరిగింది కాదు, మూడు నాలుగు నెలల నుంచి రైతులు వాళ్ళ భూములు ఇవ్వమని చెప్పి ఆందోళన చేస్తున్నారు. ఇవాళ కొత్తగా చేసేది ఏం కాదు, మూడు నాలుగు నెలల నుంచి వాళ్ళు చేస్తున్నారు. మేము అసలు భూములు అనేది మేము ఇవ్వము అని చెప్పి వాళ్ళు కరాఖండిగా మూడు నాలుగు నెలల నుంచి వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నా కూడా మళ్ళా ఆ ఊరికి పోయి ఏదో ప్రజాభిప్రాయం అనేది తీసుకుంటామని చెప్పేది అది మంచి చర్య కాదు. అలాగే కలెక్టర్పై ఏదైతే దాడి చేసిండ్రో దాన్ని మేము స్వాగతించము. దాడి చేసింది తప్పు, కాకపోతే ఆ దాడి చేసిన దాంట్లో మాది కుట్ర ఉంది అనేది మాత్రము ఈ ప్రభుత్వం ఒక ఒక కుట్ర అని చెప్పి నేను ఈ సమయంలో చెప్తున్నా. అతన్ని అరెస్ట్ చేసింది మాత్రము ఈ ప్రభుత్వానికి ఇది మంచి పని కాదు. ఇలా ఎవరో మనుషుల ఏంది ప్రజల దీన్ని అంతా కూడా ఒక మూడ్ అంతా కూడా ఒక చేంజ్ చేయాలి, లేకపోతే వాళ్ళ డైవర్షన్ చేయాలని చెప్పి దాన్ని రాజకీయాన్ని ములుపుతున్నారు. యాక్చువల్లీ ఇది వాళ్ళు కడుపు మండి రైతులు మేము భూములు ఇయ్యం, మేము ఎక్కడ బతకాలని చెప్పి వాళ్ళు చేస్తే దాన్ని మా పార్టీకి చేసి దాన్ని రాజకీయం చేయాలని చేసేది మంచి పద్ధతి కాదు. దీన్ని మేము తీవ్రంగా మా పార్టీ తరఫుకెళ్ళి తీవ్రంగా నేను ఖండిస్తున్నాను.